వాస్తవానికి సోషల్ మీడియాను వాడింది నిరుద్యోగులే. కేసీఆర్ పరిపాలనను చీల్చి చెండాడింది నిరుద్యోగులే. అలాంటి సందర్భం లోపల నిరుద్యోగులకు మనము వాళ్ళు అడుగుతూ ఉంటే వాళ్ళను కాదని ఎవడో ఐఏఎస్లు, ఐపీఎస్లు, పోలీసులు తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ తోక తోకల చుట్టూ తిరిగినటువంటి వీళ్ళే మళ్ళీ మీకు వచ్చి ఇవి చెప్తా ఉంటే, ముఖ్యమంత్రి గారిని తప్పుదోవ పట్టిస్తూ ఉంటే ఖచ్చితంగా చూసి ఊరుకోలేం. ఇంకా ఎల్లుగాడు, పుల్లుగాడు, పీకలేనోడు కూడా, ఇవాళ బచ్చగాడు, మీసాలు కూడా సగం రానోళ్ళు కూడా ఇలా కాంగ్రెస్ పార్టీకి అధికార ప్రతినిధుల కన్నా ఎక్కువగా వ్యవహరిస్తూ ఉన్నారు. ఇక వాళ్ళదే ఆడింది ఆట, పాడింది పాటగా వ్యవహరిస్తూ ఉన్నారు. ఖచ్చితంగా అంటే విద్య, నేనేమంటానంటే నిరుద్యోగుల మీద ఎదురు దాడి చేయడం అనేది ఒక నీచమైనటువంటి సంస్కృతి. అది కాంగ్రెస్ పార్టీకి చాలా చెడ్డ పేరు తెస్తారన్న విషయాన్ని గుర్తించకుండా చేసే ఏ విధానమైనా చాలా ఇబ్బందికరమైన విధానమే. ఇలా గాంధీ భవన్లో ఉండి ఎవరు పడితే వాళ్ళు ప్రెస్ మీట్లు పెడతా ఉన్నారు. ఆ ప్రెస్ మీట్లో ఎంతకు వస్తే అంతకు, అంటే అనుభవం లేనోళ్ళు, అనుభవం ఉన్నోళ్ళు అందరు కలిసి ఏది పడితే అది మాట్లాడడం అనేది ఇది కరెక్ట్ కాదు. ఖచ్చితంగా అంటే నిరుద్యోగులు అడుగుతా ఉన్నారు, మీరు కాదు పొమ్మంటా ఉన్నారు. నేను ఏమంటున్నానంటే పరీక్ష వాయిదా వేయాలనే అంశాన్ని దాన్ని అశోక్ సారో లేకుంటే బక్క జడ్సనో దాన్ని వేరే అంశంగా చూడడం అనేది అంత కరెక్ట్ కాదు. అయితే ఈ విషయం మీద ఖచ్చితంగా ఈరోజు నిజానికి నిరుద్యోగులు కూడా ఇట్లా రోడ్ల మీదకి వస్తూ ఉంటారు. ఇది నేను ఏమంటున్నానంటే నాకు చాలామంది కొన్ని విషయాలు చెప్పారు. నేను అన్ని విషయాలు రివీల్ చేయాలనుకోవట్లేదు. కొన్ని విషయాలు ఆఫ్లైన్లో, కొన్ని ఆన్లైన్లో మాట్లాడినప్పుడు వాళ్ళు డిఎస్సికి సంబంధించిన తీవ్ర నైరాశ్యంలో ఉన్నారు. వాళ్ళు ఏమి గొంతమ్మ కోరికలు కోరట్లేదు. వాళ్ళు పోస్ట్ పోన్ చేయమని అడిగారు. దానికి సానుకూలంగా స్పందించాల్సింది ఒక సీరియస్గా, ఒక ఏదో కొంపలు మునిగిపోయినట్టు, ఏదో దేశం అంటుకపోయినట్టు, ఏదో మేము ఇక ప్రపంచాన్ని మొత్తం తీసి ఇక మార్చేస్తున్నాం అన్నట్టుగా ఒక క్రియేటివ్ ఇవాళ మొత్తం అందరు మాట్లాడడం, దాన్నే కొండపోయి ముఖ్యమంత్రి గారికి ప్రజెంట్ చేయడం, ఆ ముఖ్యమంత్రి గారు ఇదే నిజం అనుకొని చేస్తున్నటువంటి విధానం. నేను ఏమంటున్నా అంటే ముఖ్యమంత్రి గారు నిజాయితీగా చేయడం, ఉద్యోగాలు చేయడం అందరి సంతోషమే, అందరి ఆనందంగా ఉంది. ఒక 30 రోజులు అడుగుతున్నారు, ఒక 45 రోజులు అడుగుతా ఉన్నారు. వారిని కూర్చునబెట్టి మీరు ఎందుకు మాట్లాడకూడదు, ఎందుకు ఇంత సడన్గా ఇంత వ్యతిరేకత తెలుసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది ఈ రాష్ట్ర ప్రభుత్వానికి అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఎవడైతే నేను చెప్తా ఉన్నా, నిజానికి ప్రభుత్వాన్ని తప్పుదోవ పట్టించేవాడు ఎవడొచ్చినా ముఖ్యమంత్రి గారితో ఎవరు మాట్లాడ, మేము ఇంతవరకు మాట్లాడడానికి ఎప్పుడు మాట్లాడడానికి ప్రయత్నం చేయలేదు. ఇంతవరకు మేము ఎప్పుడు కూడా మాట్లాడడానికి ప్రయత్నం చేయలేదు. కానీ ఖచ్చితంగా మంచి పనులు చేస్తుంది కాంగ్రెస్ పార్టీ అన్న ఉద్దేశంతో అందరిగా ఉన్నాం. కానీ ఇలా నిరుద్యోగులు సడన్గా వచ్చేటువంటి నోటిఫికేషన్ మేము అందుకోలేకపోతున్నాము. మాకు నెల టైం ఇవ్వమంటే ఏమైందా కొంపలు మునిగి? ఐదేళ్ల టైంలో ఏ ఎన్నికలు ఉన్నాయా? ఏం కనబడ్డది? ఈ సంవత్సరం కాకుండా వచ్చే సంవత్సరం ఇవ్వండి, ఈ సంవత్సరం కాకుండా వచ్చే సంవత్సరం ఇవ్వండి ఉద్యోగాలు. కొంపలు మునిగిపోయేది ఏమున్నది? ఏమో లక్షలు లక్షలు ఏమో కుప్పలై పోస్తున్నారా? అంతా అరిగిపోతున్నది ఏమున్నది అంటున్నా. ఎవడాడు? ఎవడాయన ఉద్ధరించి ఓట్లు పిక్కొచ్చిన పీకుడు గాడెవడు? ఎవడాడు ముఖ్యమంత్రికి తప్పుదోవ పట్టించే గాడిద ఎవడు? ఎవడు ఆ ఇంటెలిజెంట్ రిపోర్ట్ ఇచ్చే విధవా? మీరు ఇవాళ తక్షణమే ఇవాళ ఈ డేట్కు ఈ కాలానికి ఎగ్జామ్ పెట్టి పొడిచి ఇక పడేసేది ఏముందని నేను అడుగుతా ఉన్నా. ముఖ్యమంత్రి గారు ఏముంటుందంటే, ఒక ముఖ్యమంత్రి అయినప్పుడు స్నానం చేయలేరు, తిననీయరు, మాట్లాడనీయరు, కలవడానికి వస్తారు, లేకుంటే ఢిల్లీలో పని ఉంటుంది, ఇంకో పని ఉంటుంది. ఆయన ఒక 2 నిమిషాలు రండి అయ్యా, ఏందో చెప్పండి అంటే, లేదు సార్ వాళ్ళంతా నిరాహార దీక్షలు చేస్తారు, టీఆర్ఎస్లు ఎగదోస్తూ ఉన్నారు, ఎగదోస్తూ ఉన్నారు, మీరు ఖచ్చితంగా చేయొద్దు, పోస్ట్ పోన్ చేయొద్దు అంటే ఆయన అదే పట్టుకుంటూ అఫ్ కోర్స్ చీఫ్ మినిస్టర్ అందరూ చేసేది అదే తప్పు. నేను ఏమంటున్నానంటే, నేను అందుకనే లైవ్లో తీసుకుంటా ఉన్నా. నేను అందుకనే లైవ్లో కొన్ని సంఘటనలు, కొన్ని వందల కాళ్ళు AVM ఛానల్ కొన్ని వందల కాళ్ళు తీసుకున్నది. మీరు ఎవడైతే ఇంటెలిజెంట్ దాంతో ఎవడైనా ఉంటే, ఎవడన్నా కాంగ్రెస్ పార్టీకి ముఖ్యమంత్రి గారికి అనుకూలంగా ఉంటే AVM channel నిన్న నుంచి ఒక ఖచ్చితంగా ఒక అంటే ఒక లైవ్ ప్రోగ్రామ్ కండక్ట్ చేసిన, వాళ్ళతో మాట్లాడినా. నిజానికి మేము ఖచ్చితంగా ఎగ్జామ్ రాయమనే కోరుకున్నాం, కానీ ఈ పరిస్థితిని మీరు ఖచ్చితంగా, ఈ పరిస్థితిని మీరు గమనించిన తర్వాత మేము నిజంగా అరే ముఖ్యమంత్రి గారికి మేము తెలియపరుస్తాం. మా మాటలు చూడండి, మా ఈ 2 రోజుల ప్రోగ్రాం చూడండి, ఒక కార్యక్రమం చూడండి. ముఖ్యమంత్రి గారికి ఖచ్చితంగా సానుకూలంగా స్పందిస్తాడు. వాస్తవ పరిస్థితి తెలిస్తే ఆయన ఈ విధంగా వ్యవహరించడు.